Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
టీ పెడుతున్నాను.
టీ పెడుతున్నావా? పూజ అయిపోయిందా?
పూజ అయిపోయింది. వాళ్ళ పోలాల అమావాస్య కదా, పోలాల అమావాస్య పూజ అయితే అయిపోయింది. అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా
ఎందుకు చేస్తారు పోలాల అమావాస్య పూజ?
పోలాల అమావాస్య పూజ పిల్లల కోసం అండి. పిల్లలు వృద్ధి వెళ్ళాలని, ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని పిల్లల కోసం అయితే చేసుకుంటారు పోలాల అమావాస్య. మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అయితే చక్కగా అంటే అందరూ చేసుకుంటారు మ్యాక్సిమం అందరికీ. వైజాగ్లో మాత్రం ఇప్పుడు చేసుకోరు. భాద్రపద అమావాస్య రోజు చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు వేరేగా చేసుకుంటారు. కంద మొక్క పెట్టుకుని పూజ చేసుకుంటారు అందరూని. మనం కూడా కంద మొక్కను పెట్టుకుని పూజ చేసుకుంటాం. అక్కడ కూడా అలాగే పూజ అంతా సేమ్ ఉంటుంది, కానీ వాళ్ళు ఆ అమావాస్యకు చేసుకుంటారు. మనం అయితే ఈ శ్రావణ అమావాస్యకే చేసుకుంటాం అన్నమాట. అదండి పూజ. పిల్లల కోసం, పిల్లలు క్షేమంగా ఉండాలి. ఏ ప్రతి తల్లి కోరుకునేది పిల్లల కోసమే కదా. ఈ పూజ అయితే ఏ అమ్మవారిని అంటే గ్రామ దేవతలు ఉంటారు కదా, పోలేరమ్మే కదా. పోలార అమావాస్య అంటే పోలేరమ్మకే చేస్తారు. కథ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆ అమ్మవారిని అయితే కొలుచుకుని పూజ చేసుకుంటారండి. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సాటర్డే, అలాగే పోలాల అమావాస్య శుభాకాంక్షలు కూడానండి. ఇంకా పాపకైతే లంచ్ బాక్స్కి ఆలు ఫ్రై చేసేసాను, టిఫిన్కి అయితే ఉప్మా చేసాను. వాడు చక్కగా తినేసి టిఫిన్ తినేసి లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయాడు.